వక్ఫ్ చట్టంలో సవరణ జరగకూడదు అని కొంతమంది ముస్లింలలో కోరుకుంటుంటే వక్ఫ్ చట్టంలో సవరణ జరగాల్సిందే. సామాన్య ముస్లింకి, ఒక పేద ముస్లింకి కనీసం కరోనా సమయంలో కూడా వక్ఫ్ వల్ల ఒక బియ్యం గింజ కూడా రాలేదు. వక్ఫ్ అన్ని లక్షల కోట్ల ఆస్తులు భూములు ఉంటే ఏం లాభం, అది సామాన్య ముస్లింకి ఉపయోగపడినప్పుడు. అలాంటి చట్టంలో మార్పు తీసుకొచ్చి సామాన్య ముస్లింలకు కూడా సహాయపడే విధంగా మార్పు జరగాల్సిందే అంటూ యావత్ భారతదేశంలోని చాలామంది ముస్లిం సోదరులు కోరుకుంటున్నారు. అంతేకాదు, వక్ఫ్ సవరణ చట్టం తెచ్చినందుకు ప్రధాని నరేంద్ర మోదీని దావూదీ బోహ్రా ముస్లింలు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. బోహ్రా ముస్లిం ప్రతినిధులు ప్రధాని మోదీని తన అధికార నివాసంలో కలిశారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా వక్ఫ్ సవరణ చట్టంలో తమ డిమాండ్లను పొందుపరిచినందుకు సంతోషం వ్యక్తం చేశారు. వక్ఫ్ సవరణ చట్టానికి తమ మద్దతు ఉంటుందని ప్రకటించారు. బోహ్రా ముస్లిం ప్రతినిధుల బృందంలో ఆ వర్గానికి చెందిన వ్యాపారవేత్తలు, వైద్యులు, నిపుణులు, విద్యావేత్తలు, ఇతర ప్రముఖులు కూడా ఉన్నారు. వక్ఫ్ బోర్డు తమకి సంబంధించిన ఆస్తులను ఎలా తప్పుగా క్లెయిమ్ చేసిందో వారు ప్రధాని మోదీకి సవివరంగా వివరించారు. సవరణ చట్టం ద్వారా తమ సమస్యలను పరిష్కరించినందుకు వారు ప్రధానికి ధన్యవాదాలు ప్రకటించారు.